చూడండి ఎంత బాగా రోస్ట్ అవుతుందో, చూస్తానే నోరు ఊరిపోతుంది. Hi friends, welcome to Maa pillala allari. మనము హోటల్ పోక చాలా రోజులైనాయి కదా, అందుకే మేము మీకోసము తందూరి kabab చేయడానికి తీసుకొని వచ్చినాను. టూ టైప్స్ తందూరి కబాబ్స్ చేస్తాం మీకోసము. మీరు ట్రై చేసి నాకు కమెంట్ ద్వారా చెప్పండి. కడిగి పెట్టుకునే చికెన్లో ఉప్పు వేయాలి, లెమన్, ఇది వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది చాలా ఈజీ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా దీన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి దీంట్లో 2 స్పూన్స్ ఆయిల్. ఆయిల్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర, డ్రై మేతి వేసుకొని దీన్ని ఇప్పుడు పేస్ట్ చేసుకుందాము కబాబ్కి. ఇంకా దీంట్లో మిర్చీస్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. పేస్ట్ చేసుకున్నాక దాంట్లో చికెన్ వేసాక అజ్వాయిన్, ఇలాచీ పౌడరు దీంట్లో వేసుకోవాలి. మనం ఫస్ట్ ఉప్పు వేసుకున్నాం కదా చాలా ఎక్కువ, అందుకే ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండో టైప్ చికెన్ చేసుకుందాము. ఫస్ట్ దీంట్లో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో సోయా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ సాస్ వేసుకోవాలి.
ఇప్పుడు మనము వెనిగర్ వేసుకోవాలి.
Yeah, it's water.
Salt మనము ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే సోయా సాస్, చిల్లీ సాస్లో
అవును.
సాల్ట్ ఎక్కువ వస్తుంది. ఇంకా ఫస్ట్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. మినిట్స్ సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు పసుపు ఇంత పసుపు వేసుకోవాలి. కాలి మిర్చి పౌడర్ ఇంత వేసుకోవాలి. మా ఫ్రెండ్స్ నేను తెలుగులో మాట్లాడుతున్నారని చాలా ఫీల్ అయిపోతున్నారు. కాలి మిర్చి అంటే మిరియాల పొడి వేసుకోవాలి. 2 spoons, 2 spoons oil. మనము ఫస్ట్ గ్రీన్ పేస్ట్ చేసుకునే ఆ గ్రీన్ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకోవాలి. కొంచెం వేసుకోవాలి బస్. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి దీన్ని. దీంట్లో పెరుగు వేసి కూడా మీరు కలుపుకోవచ్చు. ఇంకా ఈ రెండుని 15 మినిట్స్ పక్కన పెట్టుకున్నాము. మనము స్టిక్స్ని హాఫ్ అన్ అవర్ వాటర్లో నానబెట్టుకోవాలి. స్టీల్ కూడా దొరుకుతాయి, మీరు అది కూడా యూజ్ చేయవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేద్దాం. చేయడం చాలా మజా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్ ద్వారా చెప్పండి. మనము దీన్ని ఆయిల్ వేసుకోవాలి. దీన్ని ఆయిల్ వేసుకున్నాక దీన్ని తిప్పాలి.
Yummy, yummy.
ఉన్నాయి. ఇప్పుడు టేస్టీ టేస్టీ పప్పు అన్నంతో పాటు కలుపుకొని తిందాం దీన్ని. సూపర్ ఉంది ఇది. సూపర్ ఉంది ఇది. ఈ రెసిపీ మీరు ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.